హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న KK Cosmetics షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కంప్లీట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. సో ఈ షాప్లో ఏంటంటే మనకి బ్యూటీ ప్రొడక్ట్స్, makeup kits కానివ్వండి, అలాగే బ్రైడల్ bangles కానివ్వండి, హోల్సేల్గా రీటైల్గా అన్నీ దొరుకుతాయి. సో online లో దొరికే కాస్మెటిక్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ హలో అండి, మాది KK Cosmetics, 1 Town Vijayawada. So ఇక్కడ అన్ని beauty products, cosmetics range, hair range అంతా కూడా మీకు అన్ని ప్రొడక్ట్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ఫస్ట్ ఏం షేర్ చేద్దామండి?
సో ఫస్ట్ రెనీ, ఇప్పుడు చాలా ఫాస్ట్ మూవింగ్ ప్రొడక్ట్ రెనీ కోసం చూద్దాము.
ఓకే
అండ్ రెనీలో ఇప్పుడు చాలా యూనిక్ ప్రొడక్ట్స్ ఉన్నాయి మనకి, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. అండ్ మన ఇండియన్ స్కిన్ టోన్ కి, ఇండియన్ వెదర్ కి సరిపోయేలాగా సో ఈ ప్రొడక్ట్స్ డిజైన్ చేయడం జరిగింది. అండ్ క్రుయల్టీ ఫ్రీ వస్తుంది, ఇది పారాబెన్ ఫ్రీ వస్తుంది.
ఓకే
అండ్ దీంట్లో చాలా ఫాస్ట్ మూవింగ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. దాంట్లో మీకు ఫస్ట్ నేను చూపిస్తాను పిహెచ్ లిప్స్టిక్ అనమాట. ఇది pH madness lipstick. That means ఇది వచ్చేసరికి మీకు బ్లాక్ కలర్ లో ఉంటుంది లిప్ మనం ఓపెన్ చేస్తే. ఇది కనుక మనం అప్లై చేస్తే మన బాడీలో ఉన్న పిహెచ్ లెవెల్ ని బట్టి దీని యొక్క షేడ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే, వావ్,
అండ్ ఇది చాలా చాలా ఫాస్ట్ మూవింగ్ ప్రొడక్ట్. అండ్ దీంట్లో బాలీవుడ్ ఫిల్టర్ ఇలాంటివి మనకి చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి. అండ్ దీంట్లో ఫౌండేషన్స్ కూడా stick base and liquid base రెండు వస్తాయి. అండ్ ఇవి కూడా చాలా ఫాస్ట్ మూవింగ్, ఈజీ బ్లెండబుల్ అవుతుంది ఇవన్నీ కూడా. అండ్ వన్ సైడ్ బ్రష్ వస్తుంది, వన్ సైడ్ ఫౌండేషన్ మనకి స్టిక్ బేస్ వస్తుంది. సో మళ్ళీ మనం సెపరేట్ గా బ్రష్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ డే మొత్తం కూడా ఇది ఎక్కడ కూడా మనకి స్ప్రెడ్ అవ్వకుండా చక్కగా ఈవెన్ టోన్ ఉంటుంది.
చక్కగా 2 in 1 లాగా కూడా యూజ్ అవుతుంది.
అండ్ ఈవినింగ్ వరకు కూడా మనకి ఇది మంచి ఫినిషింగ్ వస్తుంది.
ఎంత ఉంటుంది అసలు స్టార్టింగ్ ప్రైస్ అండి?
ఇవి ఫౌండేషన్స్ వచ్చేసరికి 750 రూపీస్ ఉంటుంది. ఓకే, దీంట్లో లిక్విడ్ బేస్ ఉంది, స్టిక్ బేస్ ఉంది. సో మనం మన స్కిన్ టోన్ ని బట్టి ఎలా కావాలంటే అలా మనం చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి ఆల్రెడీ ట్రైన్డ్ బిఏస్ ఉంటారు. ట్రైన్డ్ బ్యూటీ అడ్వైజర్స్ ఉండటం వల్ల మన స్కిన్ టోన్ కి ఎలాంటివి కావాలి అనేది చాలా క్లియర్ గా వాళ్ళు మనకి చెక్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రొడక్ట్ ఎలా యూస్ చేయాలో కూడా మనకి చూపించిస్తారు.
ఓకే ఓకే,
అండ్ దీంట్లో మంచి సన్ స్క్రీన్స్ ఉన్నాయి. So concealers and lipstick range అయితే కంప్లీట్. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా కావాల్సింది లాంగ్ స్టే ఉండే లిప్స్టిక్స్. అండ్ దీంట్లో రెనీలో మనకి చాలా లాంగ్ స్టే లిప్స్టిక్స్ ఉన్నాయి. అది మనకి స్టిక్ బేస్ లో ఉంది, లిక్విడ్ బేస్ లో ఉంది. అండ్ మనం మార్నింగ్ అప్లై చేస్తే ఎక్కడ కూడా ప్యాచెస్ లేకుండా, ఎక్కడ కూడా లేయర్స్ లేయర్స్ గా వచ్చేయకుండా ఈవినింగ్ వరకు కూడా మనకి స్టే ఉండేలాగా లిప్స్టిక్స్ అన్ని కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉందండి అసలు రెనీ బ్రాండ్ లో?
రెనీ బ్రాండ్స్ వచ్చేసరికి మనకి లిప్స్టిక్స్ వచ్చేసరికి 450 రూపీస్ నుంచి స్టార్టింగ్ లో ఉంటుంది. అండ్ మిగిలినవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్. అండ్ మనము అదర్ బ్రాండ్స్ తో కంపేర్ చేస్తే, అండ్ దాంతో పాటుగా ఇది ఇండియన్ వెదర్ కి ఇండియన్ బ్రాండ్ కాబట్టి చాలా రీజనబుల్ గా చాలా యూనిక్ ఫార్ములాతో వీటన్నిటిని మనకి తయారు చేశారు.
సన్ స్క్రీన్ కూడా ఉందండి రెనీలో?
దీంట్లో సన్ స్క్రీన్ చాలా రేంజెస్ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసరికి SPF 50 glow sunscreen.
okay Okay.
And ఇది UVA and UVB protection ఉంటుంది. And hyaluronic acid and vitamin C ఉంటుంది. అండ్ మెయిన్లీ రెనీ బ్రాండ్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇది all skin types. So particular ఒకటే స్కిన్ టోన్ కని కాకుండా అన్ని స్కిన్ టోన్స్ కి సరిపోయేలాగా ఈ ప్రొడక్ట్స్ తయారు చేయడం జరిగింది. అండ్ SPF లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో మీకు స్ప్రే టైప్ ఉంది, క్రీమ్ టైప్ ఉంది, జెల్ బేస్డ్ ఉంది, SPF 70 ఉంది. ఇట్లా లాట్ ఆఫ్ ప్రొడక్ట్స్ దీంట్లో న్యూగా కూడా రిలీజ్ అయి ఉన్నాయి. అండ్ ఇప్పుడు దీంట్లో బ్రోఫిల్ అని చెప్పి ఐబ్రో పెన్సిలే కాకుండా మీకు
ఈలోపు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అడ్రస్ అయితే డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. నియర్ బై ఉంటారండి మన విజయవాడ చిత్తూరి కాంప్లెక్స్ లో KK cosmetics అండి.
అండ్ మన ఐబ్రో షేప్ కి కూడా చాలా పర్ఫెక్ట్ ఫినిష్ ఇవ్వటం కోసం సో చాలా యూనిక్ గా ప్రొడక్ట్ ని డిజైన్ చేశారు.
ఓ అబ్బా, ఓకే.
సో మన అండ్ కంప్లీట్ వాటర్ ప్రూఫ్ ఉంటుంది. అండ్ ఫినిషింగ్ కూడా చాలా న్యాచురల్ గా ఉంటుంది. ఇది ఐబ్రో ఫిల్ అన్నమాట. ఐబ్రో పెన్సిల్ గా మనం యూస్ చేసుకోవటానికి కంప్లీట్ లాంగ్ స్టే. అండ్ ఇది ఈచ్ అండ్ ఎవ్రీ ప్రొడక్ట్ కూడా దీంట్లో మనకి అవైలబిలిటీగా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్రాండ్ వచ్చేసరికి మమా ఎర్త్ ప్రొడక్ట్స్ అన్ని కూడా దీంట్లో అవైలబిలిటీగా ఉన్నాయి. షాంపూస్ కానీ, హెయిర్ ఆయిల్స్, అండ్ దీంట్లో చాలా lot of range skin care కూడా చాలా అవైలబిలిటీ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లాక్మే ప్రొడక్ట్స్ అన్ని కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. సో లాక్మే సన్ స్క్రీన్స్ కానీ, Lakme compact foundations, all varieties మనకి అవైలబిలిటీగా ఉన్నాయి. అండ్ ఇక్కడ మాక్సిమం అన్ని బ్రాండ్స్ అండి. మీరు online లో ట్రయల్స్ వేసుకోలేరు. ఇక్కడికి వస్తే కనుక మీకు online లో దొరికే ప్రతి బ్రాండ్ దొరుకుతుంది. అండ్ అన్ని ఎక్స్క్లూజివ్ లైక్ మెబ్లిన్ లాంటి ప్రొడక్ట్స్ కానీ, ఇట్లా మినిమలిస్ట్ మనకి అన్ని చోట్ల దొరకని ప్రొడక్ట్స్ ఈ మినిమలిస్ట్ కానీ, ప్లమ్, సో ఇట్లాంటి ప్రొడక్ట్స్ అన్ని కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీగా ఉంటాయి.
ఫాక్స్ టైల్
ఫాక్స్ టైల్, సో VLCC products ఉన్నాయి, లోటస్ ఉంది, జోవీస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. అండ్ O3 మీకు మాక్సిమం అన్ని ప్రొడక్ట్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీగా ఉంటాయి, మంచి డిస్కౌంట్స్ లో దొరుకుతాయి. సో ఇంకా హిమాలయ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ మీకు. అండ్ కంప్లీట్ గా మీకు లైక్ పార్లర్ కి యూస్ చేసుకోవడానికి కావాల్సిన హెయిర్ స్ట్రైట్నర్స్ కానీ, బ్లో డ్రైయర్స్ కానీ, కోమ్స్, కంప్లీట్ హెయిర్ కోమ్స్ కానీ అన్ని కంప్లీట్ గా కూడా ప్రీమియం ప్రొడక్ట్స్ అండి.
ఇది అవైలబిలిటీ.
ఇది వచ్చేసరికి లాక్మే అబ్జల్యూట్ మోజ్. సో ఇదేంటి అంటే మనకి క్రీమీ బేస్ ఉంటుంది, బట్ మన ఫేస్ మీద అప్లై చేసేసరికి పౌడరీ ఫార్మాట్ లోకి వచ్చేస్తుంది.
సో ఇది కూడా చాలా న్యాచురల్ గా, అంటే నేను ఫౌండేషన్ కాంపాక్ట్ యూస్ చేయను, నాకు చాలా న్యాచురల్ గా కావాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ అబ్జల్యూట్ మూజ్ అనేది మూజ్ బేస్డ్ ఫార్మాట్ లో వస్తుంది కాబట్టి.
బోన్స్ అనేది మనకి హెయిర్ కి కదండి, ఫేస్ కి కూడా.
లేదు, ఇది ఫేస్ మూజ్ అండి. అండ్ అప్లై చేస్తే కూడా చాలా ఈజీగా బ్లెండ్ అయిపోతుంది.
ఓకే,
అంటే అప్లై చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఇది అప్లై చేసేసుకోవచ్చు. సో డే ఇది వచ్చేసరికి మనకి 875 రూపీస్ ఉంటుందండి.
అసలు ఎంత పడుతుందండి ఇది? 875.
ఫౌండేషన్ ప్లస్ కాంపాక్ట్ ఇలా ఏమి యూస్ చేయకుండా సింగిల్ గా బేస్ మాయిశ్చరైజర్ అప్లై చేసేసుకొని ఇది మనం చేసేయచ్చు. అండ్ దీంట్లో కూడా 2 టైప్స్ ఆఫ్ వేరియంట్స్ ఉన్నాయి. నెక్స్ట్ అలాగే దీంట్లో compacts, wet and dry compact ఉంది. That means ఇది మనం వెట్ గా యూస్ చేసుకోవచ్చు. అంటే కవరేజ్ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు వెట్ గా అప్లై చేయొచ్చు. అండ్ లేదు నాకు న్యాచురల్ కవరేజ్ కావాలి అనుకునే వాళ్ళు డ్రై పౌడర్ లైక్ ఇలాగే అప్లై చేసేయచ్చు. దీనికి స్పాంజ్ ఇక్కడ వస్తుంది. ఇన్ కేస్ హెవీ కవరేజ్ కావాలి అనుకుంటే ఈ స్పాంజ్ ని కనుక మనం వాటర్ లో వెట్ చేసుకొని దాంతో అప్లై చేస్తే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. పార్టీ వేరు చాలా మంచి లుక్ ఉంటుంది. అండ్ దీంట్లో నార్మల్ రెగ్యులర్ కాంపాక్ట్స్ కూడా ఉన్నాయి. అంటే oil free compacts, excess oily వచ్చేస్తుంది నా స్కిన్ అంతా కూడా. సో నేను లాంగ్ టైం ఉంచుకుంటుంటే నా స్కిన్ ప్యాచెస్ వస్తుంది అనుకునే వాళ్ళు ఇట్లా కాంపాక్ట్స్ యూస్ చేయటం వల్ల ఇదేంటంటే ఎక్కువ సేపు మన స్కిన్ టోన్ ని మ్యాట్ లుక్ ఉంచుతుంది. అంటే ఎక్సెస్ ఆయిల్ ఏదన్నా రాకుండా అబ్జార్బ్ చేసేస్తూ ఉంటుంది, న్యాచురల్ లుక్ వస్తూ ఉంటుంది. అండ్ అలాగే దీంట్లో రెగ్యులర్ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయి. సో ఇది Lakme Youth Infinity day cream. Like skin after 30+ వచ్చేసరికి ప్రతి ఒక్కరికి కూడా స్కిన్ అనేది సెల్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి, ఫైన్ లైన్స్, వ్రింకిల్స్ లాంటివి వస్తూ ఉంటాయి. సో వీటన్నిటిని కూడా మనం మంచిగా స్కిన్ ని మెయింటైన్ చేసుకోవాలి అంటే lot of skin care products మనకి లాక్మే అండ్ రెనీలో కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. సో సేమ్ అలాగే ఇది పర్ఫెక్ట్ రేడియన్స్ నైట్ క్రీమ్. అంటే స్కిన్ కాంప్లెక్షన్ ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి, సో స్కిన్ మంచిగా మెయింటైన్ చేసుకోవాలి అంటే కూడా ఇట్లాంటి ప్రొడక్ట్స్ దీంట్లో డే క్రీమ్ సెపరేట్ గా, నైట్ క్రీమ్ సెపరేట్ గా మనకి అవైలబిలిటీ ఉంటుంది.
లిప్స్టిక్స్ కూడా ఉన్నాయండి, లిప్స్టిక్స్.
లిప్స్టిక్స్ రేంజెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇది లాక్మీలో వచ్చేసరికి 9 to 5 collection.
Okay
లాక్మీలో మనకి స్టార్టింగ్ కలెక్షన్ వచ్చేసరికి ఇట్లా ఎన్రిచ్ కలెక్షన్ ఉంటుంది.
okay
okay, ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మనకి
okay,
325 rupees పడుతుంది.
325 rupees,
325 rupees అవి రెగ్యులర్ స్టార్టింగ్ లిప్స్టిక్. అండ్ దాంట్లోనే కొంచెం నాకు ఆఫీస్ వేరు రెగ్యులర్ గా కావాలి అనుకుంటే లాక్మీలో 9 to 5 collection ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి 550 రూపీస్ పడుతుంది.
550.
ఎస్,
ఓకే, ఇక ఇవి సన్ స్క్రీన్స్ అండి.
ఇవన్నీ కూడా సన్ స్క్రీన్స్. సన్ స్క్రీన్స్ లో చాలా లాట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఫేస్ వాషెస్ ఉన్నాయి.
ఫౌండేషన్స్ లో కూడా చాలా వేరియంట్స్ ఉన్నాయి. అండ్ దీంట్లో మామా ఎర్త్ లో వచ్చేసరికి ఇదిగోండి షాంపూస్.
ఇప్పుడు షాంపూ అయితే ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి మనకి మామా ఎర్త్.
షాంపూస్ లో కూడా హెయిర్ టైప్ ని బట్టి మనం సజెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇది ఫర్ డ్యామేజ్డ్ హెయిర్. నా హెయిర్ బాగా డ్యామేజ్ అయిపోతుంది, ఫ్రిజీ అయిపోతుంది అనుకున్నప్పుడు రైస్ బేస్డ్ వస్తుంది. ఇది వచ్చేసరికి రైస్ షాంపూ. సో స్కిన్ ని కంప్లీట్ గా మనకి డ్యామేజ్ అవ్వకుండా, అంటే ఎక్కడికక్కడ చిట్లిపోతూ ఉంటుంది చాలా మందికి, ఆ డ్రైనెస్ లేకుండా హెయిర్ ని డ్యామేజ్ నుంచి కంట్రోల్ చేస్తుంది. దానికి సంబంధించిన ఇది రిలేటెడ్ కండిషనర్, ఇది shampoo and conditioner. So entire product range అంతా కూడా మనకి దొరుకుతుంది.
okay,
అలాగే ఇన్ కేస్ బాగా డాండ్రఫ్ ఉంది అని అనుకునే వాళ్ళకి టీ ట్రీ షాంపూ అవైలబిలిటీగా ఉంటుంది. అంటే లైక్ హెయిర్ ట్రీట్మెంట్ వైజ్ వీటిని మనం యూస్ చేసుకోవచ్చు అనమాట, హెయిర్ ఫాల్ కంట్రోలింగ్ కి. సో ఆనియన్ షాంపూ
ఇప్పుడు ఆనియన్ షాంపూ బాగా లైక్ చేస్తున్నారు కదా.
బాగా లైక్ చేస్తున్నారు. అంటే చాలా బ్రాండ్స్ దొరుకుతున్నాయి కానీ కంప్లీట్ కొంచెం మంచిగా బ్రాండ్స్ చూస్ చేసుకోవటం అనేది మనం ఇలాంటి స్టోర్స్కి వచ్చినప్పుడే తెలుస్తుంది. అండ్ దీంట్లో హెయిర్ ఆయిల్స్ ఉన్నాయి. సో అలాగే మినిమలిస్ట్ లో కూడా చాలా రేంజ్ ప్రొడక్ట్స్ మనకి అవైలబిలిటీగా ఉంది. SPF 50, SPF 60. So దీంట్లో చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి. అండ్ మనం వైటమిన్ సి సిరము, సో ఇవన్నీ కూడా ఎంత కంటెంట్ తో మనకి ప్రొడక్ట్ అవైలబిలిటీగా ఉంటుందని దీని మీద మెన్షన్ చేసి ఇస్తారు. ఇవన్నీ కూడా మనం ఇక్కడికి వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. సో అలాగే ప్లమ్ ప్రొడక్ట్స్ కూడా మనకి అవైలబిలిటీగా ఉన్నాయి. ప్లమ్ లో విటమిన్ సి ఇప్పుడు చాలా బాగా యూస్ చేస్తున్నారు.
విటమిన్ సి బాగా యూజ్ చేస్తున్నారండి. అవునవును.
Vitamin C serum and vitamin C ఇది 3% వస్తుంది దీంట్లో. అంటే అండ్ అంత క్లియర్ గా మనకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి ఇవ్వడానికి కూడా బిఎస్ అవైలబిలిటీగా ఉన్నారు.
ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటండి? 3కి 15కి
ఇది గ్లో మాయిశ్చరైజర్ అండ్ ఇది సిరమ్.
సీరమ్.
యా,
ఓకే,
అలాగే ఇక్కడ ఫాక్స్టైల్ ప్రొడక్ట్స్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. ఫాక్స్టైల్ లో కూడా ఇప్పుడు చాలా ప్రొడక్ట్స్ యూనిక్ ఫార్ములాతో వచ్చి ఉన్నాయి. సో ఫాక్స్టైల్ కూడా అవైలబిలిటీగా ఉంది. అలాగే సో జోవీస్ ఫేస్ వాషెస్ ఉన్నాయి. అంటే మన స్కిన్ టోన్ కి మనకి ఎలాంటి ఫేస్ వాష్ యూస్ చేయాలి, సో మన skin tone like pimple care కావాలా లేకపోతే ట్యాన్ రిమూవింగ్ కి కావాలా, ఎలా ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా మనం ఇక్కడికి వస్తే వైడ్ రేంజ్ మనకి దొరుకుతుంది. అండ్ జోవీస్ లో సన్ స్క్రీన్స్ అవైలబిలిటీగా ఉన్నాయి. SPF 45, SPF 60. So matte look లో కావాలంటే మ్యాట్, నాకు విత్ మాయిశ్చరైజర్ కావాలంటే అవి కూడా అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ లోటస్ సన్ స్క్రీన్స్ ఇక్కడ అవైలబిలిటీగా ఉన్నాయి. సో ఆక్వాలాజికా మనకి బయట ఎక్కడ కూడా దొరకదండి. సో అది ఓన్లీ మనం online మాత్రమే దొరుకుతుంది.
అవును, ఓన్లీ online product.
బట్ ఇక్కడ online లో దొరికే ప్రతి ప్రొడక్ట్ కూడా మనకి అవైలబిలిటీగా ఉంటుంది.
అవునవును,
అండ్ దాంతో పాటుగా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న so Alps rosemary water. So ఇక్కడ ఇది కంప్లీట్ గా మనకి అవైలబిలిటీలో ఉందండి.
అసలు ఫుల్ ట్రెండ్ అండి ఇది.
లాట్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఇక్కడ మీకు మంచిగా విత్ డిస్కౌంట్ మంచిగా మీకు అన్ని ప్రొడక్ట్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా కంప్లీట్ ట్రైన్డ్ బిఏస్ ఉంటారు ఇక్కడ.
ఓకే, ఎంత పడుతుందండి అసలు ఇది?
ఇది వచ్చేసరికి 225 రూపీస్ MRP అండి. ఇప్పుడు బాగా పర్చేస్ చేస్తున్నారు అందరూ కూడా.
అవునవును,
కాకుండా స్కిన్ కేర్ లో కూడా ఇంకా మనకి ఫేషియల్ కిట్స్ అవైలబిలిటీగా ఉన్నాయండి. మాక్సిమం అన్ని బ్రాండ్స్ ఫేషియల్ కిట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా O3 products, Nature Essence, Shehnaz, so VLCC, Oxyglow, Pilgrim, అన్ని లోటస్, అన్ని బ్రాండ్స్ కూడా మనకి ఇక్కడ ఫేషియల్ కిట్స్ అవైలబిలిటీగా ఉన్నాయి. బ్లీచెస్ అవైలబిలిటీగా ఉన్నాయి. సో దాంతోపాటు డే అండ్ నైట్ క్రీమ్స్ అవైలబిలిటీగా ఉన్నాయి. వైట్నింగ్ క్రీమ్స్ అవైలబిలిటీగా ఉన్నాయి. అండ్ మెబ్లిన్ ప్రొడక్ట్స్ కూడా, మెబ్లిన్ ఫౌండేషన్, కాంపాక్ట్ కూడా మనకి అవైలబిలిటీగా ఉన్నాయి. సో దాంతో పాటుగా హిమాలయ ప్రొడక్ట్స్ లో హిమాలయ ఫేస్ వాషెస్ కానీ, క్రీమ్స్ కానీ, సో మొత్తం కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలా ఉన్నాయండి. షాంపూస్ మాత్రమే కాకుండా అండి కంప్లీట్ హెయిర్ రేంజ్ మనకి హెయిర్ స్ప్రేస్ కానీ, అలాగే హెయిర్ సిరమ్స్ కానీ, హీట్ ప్రొటెక్టింగ్ స్ప్రేస్ కానీ అన్ని కూడా ఉన్నాయండి. హెయిర్ ఆయిల్స్ ప్రతి బ్రాండ్ కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది.
హెయిర్ సిరమ్స్ లో మనకి ఏ బ్రాండ్స్ ఉన్నాయి? లివాన్,
హెయిర్ సిరమ్స్ లో లివాన్ ఇవన్నీ కాకుండా ఇంకా చాలా బ్రాండ్స్ అండి.
ట్రిక్స్.
బీ బ్లెంట్ ఉంది, లివాన్, లోరియల్ ఉంది. So complete Silk and Shine, Streax, L'Oreal Professional అన్ని కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీగా ఉన్నాయి. హెయిర్ ఆయిల్స్ కానీ కంప్లీట్ వైడ్ రేంజ్ షాంపూస్ అన్నీ ఉన్నాయండి.
ఓకే,
సో మాయిశ్చరైజర్స్ కానీ ఎవ్రీథింగ్ అండి. Face cleansers, toners, hair sprays, hair styling కోసం పర్టికులర్గా ఇప్పుడు బీ బ్లెండ్ చాలా బాగా మూవ్ అవుతుంది. సో బీ బ్లెండ్ లో ఈచ్ అండ్ ఎవ్రీ ప్రొడక్ట్ కూడా ఇక్కడ అవైలబిలిటీగా ఉంది. హెయిర్ కలర్స్, బిగెన్ స్పీడీ కానీ, రెవ్లాన్ టాప్ స్పీడ్ అటువంటి మంచి బ్రాండ్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. సో బిగిన్ స్పీడీ కానీ, సో రెవ్లాన్ హెయిర్ కలర్ కానీ ఇవి చాలా ఈజీగా విత్ ఇన్ 10 minutes లో హెయిర్ కలరింగ్ చేసుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉపయోగపడుతూ ఉంటుంది. ప్రతిసారి సెలూన్ కి వెళ్ళి చేయించుకోవాలి అంటే అవ్వదు. సో ఎలా ఈజీగా అప్లై చేసుకోవాలనేది కూడా ఇక్కడ మనకి సజెస్ట్ చేయడానికి సో ఉంటారు. అలాగే ఇక్కడ హెయిర్ స్ప్రేస్ ఉన్నాయి, hair sprays, room sprays, perfumes, so అన్ని కూడా ఇక్కడ అవైలబిలిటీగా ఉంటుంది. అండ్ చాలా లిప్ బామ్స్, సో ఈ సీజన్ మనకి చాలా అవసరం.
అవునవును.
సో లిప్స్ డ్రై అయిపోతూ ఉంటాయి. సో ఆ లిప్ కేర్ ట్రీట్మెంట్ కోసం కూడా చాలా ప్రొడక్ట్స్ మనకి ఇక్కడ అవైలబిలిటీగా, కలర్స్ ఉన్నాయి, డ్రైయర్స్ ఉన్నాయి.
హెయిర్ ఉన్నాయి.
సో అన్ని కూడా ఇక్కడ మనకి, అలాగే ట్రిమ్మర్లు కూడా అవైలబిలిటీ ఉన్నాయి. చాలా బ్రాండ్స్ అండి అన్ని కూడా మీకు బబీలా, రూట్స్, సో ఇంపోర్టెడ్ బ్రాండ్స్ కూడా మీకు ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. అండ్ హెయిర్ బ్రషెస్ కూడా, హెయిర్ కోమ్స్ కూడా అన్ని మీకు బ్రాండెడ్ దొరుకుతాయి ఇక్కడ. అండ్ అలాగే కలర్ కాస్మెటిక్స్ లో మీకు kajals, eyeliners, A to Z అన్ని అండి. మీకు చాలా బ్రాండ్స్ మీరు స్టార్టింగ్ నుంచి చూసినట్టయితే చూడండి, మాక్సిమం అన్ని బ్రాండ్స్ కవర్ అయిపోయాయి ఇక్కడ. అన్ని కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మేకప్ బ్రషెస్ సెట్స్ కానీ, సో అలాగే వాటన్నిటితో పాటుగా మీకు ఇక్కడ సో not only cosmetics మాత్రమే కాదు, మీకు ఫ్యాన్సీ కూడా ఇక్కడ అవైలబుల్ నుంచి కూడా 1000 rupees and 1000 above range వరకు కూడా ప్రతి ప్రోడక్ట్ కూడా అవైలబిలిటీగా ఉంది.
ప్రొడక్ట్
అండ్ సో కాస్మెటిక్స్ మాత్రమే కాదు, కంప్లీట్ బ్యాంగిల్స్ రేంజ్ కూడా చాలా ఎక్కువ ఉంది. అండ్ మీకు అబ్జర్వ్ చేస్తే చాలా యూనిక్ కలెక్షన్ మనకి బిందీస్ కానీ బ్యాంగిల్స్ కానీ ఫ్యాన్సీ వేరియంట్స్ చాలా మనకి ఇక్కడ అవైలబిలిటీగా ఉన్నాయి. Ear rings, so hair styles కావాలన్నా సరే మనకి ఇక్కడ అవైలబిలిటీగా ఉంటుంది. కూడా చాలా ఎక్కువ రేంజ్ ఉందండి. ఇది 20 రూపీస్ ప్లెయిన్ బ్యాంగిల్స్ నుంచి bridal collection, so starting dozen 100 rupees నుంచి ఇంకా ఎక్కువ వరకు కూడా మనకి ప్రతిదీ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. చూడండి, ఇక్కడ మీరు చూస్తే చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ అండి. ఒక్క డిజైన్ కాదు, ప్రతి సింగిల్ కూడా మీకు చాలా డిజైన్స్ తో కూడా మనకి ఇక్కడ కలెక్షన్ ఉన్నాయి. సో వాటిల్లో మాత్రమే కాకుండా మనకి ఇక్కడ హెయిర్ యాక్సెసరీస్ కానీ హెయిర్ బ్యాంగిల్స్, ఇవన్నీ కూడా బ్రైడల్ బ్యాంగిల్స్.
ఇంకా ఇవన్నీ బ్రైడల్ బ్యాంగిల్స్.
అలాగే మనకి థ్రెడ్ లో కూడా సెట్ బ్యాంగిల్స్, ఇలా థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి మనకి. థ్రెడ్ బ్యాంగిల్స్ లో కూడా చాలా కలెక్షన్ ఉన్నాయి. సో సెట్ బ్యాంగిల్స్ ఉంటాయి, మల్టీ కలర్ బ్యాంగిల్స్, చిన్న సెట్స్ కావాలన్నా సరే పిల్లల బ్యాంగిల్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అన్ని అవైలబిలిటీగా ఉన్నాయి. బ్రైడల్ బ్యాంగిల్స్ లో కూడా చాలా మంచి కలెక్షన్ అండి. సో చాలా డిఫరెంట్ మోడల్స్
ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే 20 రూపీస్ అండి. బ్రైడల్ బ్యాంగిల్స్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 100 రూపీస్.
అండ్ ఇలా సైడ్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. స్టోన్ బ్యాంగిల్స్ లో మనకి మనం సెట్ చేసి ఇక్కడికి వస్తే మనకి మనం శారీకి తగ్గట్టుగా సెట్టింగ్ చేసి ఇస్తారండి. చక్కగా మనకి ఎలా కావాలంటే అలా మ్యాచింగ్ చేసి ఇస్తారు.
హ్యాండ్ హ్యాండ్ అలా స్విచ్.
ఇలా చక్కగా మనకి సెట్ చేసి ఇస్తారండి బ్యాంగిల్స్ అన్ని కూడా. మనకి మన మ్యాచింగ్ కలర్ ని బట్టి కూడా చక్కగా ఇలా సెట్ చేసి ఇస్తారు.
ఓకే, ఇంకా బ్యాంగిల్స్ కలెక్షన్ అండి మొత్తం ఇదంతా. సో ఒక్కసారి చూసుకోండి, 20 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి బ్రైడల్ బ్యాంగిల్స్. ఇక్కడ లేదు అనటానికి ఏం లేవండి, అన్నీ ఉన్నాయి. మీ అవుట్ఫిట్ కి తగ్గట్టు వచ్చి చక్కగా సెలక్షన్ చేసుకోవచ్చండి.
వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుందండి.
బల్క్ గా తీసుకుంటే హోల్సేల్ ప్రైస్.
అవును.
Okay, ear rings collections.
And ear rings collections లో కూడా చాలా కొత్త మోడల్స్ అండ్ డిఫరెంట్ గా, అంటే పార్టీ వేర్ కావాలన్నా సరే, లేక కొంచెం ఫ్యాన్సీగా కావాలి అన్నా, రెగ్యులర్ వేర్ కావాలి అనుకున్నా సరే ప్రతిదీ కూడా మనకి వెస్ట్రన్ వేర్ కి సెట్ అయ్యేలాగా కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఓకే.
మ్యారేజ్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా దొరుకుతుందండి. అంటే ప్రధానంలో పెట్టడానికి కిట్లు కానీ ఏమైనా సరే అన్ని కూడా ఇక్కడ అవైలబిలిటీగా ఉంటాయి. అలాగే ఇక్కడ మెహందీ వేసే వాళ్ళు కూడా దొరుకుతారు. అలాగే ఒక బ్రైడ్ ని రెడీ చేయాలంటే కూడా ఇక్కడ నుంచి సో మీకు అవైలబిలిటీగా ఉంటుంది. మేకప్ చేయడానికి కానీ, హెయిర్ స్టైల్స్ చేయడానికి కానీ, శారీ వేరింగ్ కి కూడా ఇక్కడ మీకు కంప్లీట్ అవైలబిలిటీగా పర్సన్ ని మీకు ఇక్కడ ఎలిగేట్ చేస్తూ ఉంటారు.